హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ధనమూలం ఇదం జగత్తు అన్నారు పెద్దలు. సుఖంగా సౌకర్యంగా బతకడానికి డబ్బు చాలా అవసరం. అయితే డబ్బులు ఎవరికీ ఊరికే రావు. కానీ కొంతమంది దగ్గర ఊరికినే ఖర్చు అయిపోతూ ఉంటాయి. ప్రధానాంశాలు: డబ్బుకి లోకం దాసోహం. డబ్బు సంపాదించేందుకు టిప్స్. మన దగ్గర డబ్బులు నిలవాలంటే, లేదు మరి కాస్త ఎక్కువ సంపాదించాలంటే కొన్ని చిన్న చిన్న పద్ధతులు ఉన్నాయంటున్నారు నిపుణులు. అయితే మీరేవి పాటించేటప్పుడు నేనివన్నీ చేస్తున్నానహో అని చాటింపు వేయకూడదు. ఈ పద్ధతులు నిజంగా పనిచేస్తాయని మీరు నమ్మాలి. అప్పుడే మీరు కోరుకున్న ఫలితం లభిస్తుందని కూడా చెబుతున్నారు. మరి అవేమిటో చూసేద్దాము. ఫస్ట్ వన్, పర్స్ క్లీన్గా ఉంచుకోవడం. ఒక్కసారి మీ పర్స్, హ్యాండ్ బ్యాగ్ తెరిచి చూడండి. సూపర్ మార్కెట్ బిల్లులు, ఏటీఎం కార్డుతో డబ్బులు విత్డ్రా చేశాక వచ్చే స్లిప్, ఎవరెవరివో విజిటింగ్ కార్డులు, వాడని ఎక్స్పైర్ అయిపోయిన కార్డులు, ఒకటి కాదు రెండు కాదు, అవసరమైన వాటికన్నా అనవసరమైనవే ఎక్కువ ఉంటే మాత్రం మీరు వెంటనే చేయవలసిన పని మీ పర్స్, హ్యాండ్ బ్యాగ్స్ని క్లీన్ చేయడం. అక్కర్లేని కాగితాలన్నీ పారేసి మీ కరెన్సీ నోట్లని ఒక పద్ధతిగా నీట్గా సర్దుకోండి. మీ పర్సులో ఉన్న పెద్ద కరెన్సీ నోట్ని పర్స్ ఓపెన్ చేయగానే మీ వైపు చూస్తున్నట్లుగా అమర్చుకుంటూ సానుకూలమైన ఆలోచనలు చేయండి. అలాగే ఇంట్లో కూడా కట్టర్ లేకుండా క్లీన్ చేయండి. అదేవిధంగా సెకండ్ వన్, గోల్డ్ పెట్టుకుంటే మీరు సంపాదించాలనుకుంటున్న డబ్బుకి ఒక లక్ష్యాన్ని ఏర్పరచాలి. మీరు ఆ డబ్బుకి ఒక ప్రయోజనం ఉండాలి. ఒకసారి మీరు మీ దగ్గర ఉన్న దానికన్నా ఇంకా ఎక్కువ డబ్బులు ఎందుకు కావాలో ఆలోచించండి. సొంత ఇల్లు, పిల్లల చదువు, రిటైర్మెంట్ లైఫ్, బంగారం ఇలా ఎందుకు కావాలనుకుంటున్నారో రాయండి. మీ ఆలోచనలు చాలా క్లియర్గా ఉండాలి. రిటైర్మెంట్ లైఫ్ హ్యాపీగా ఉండాలి అని కాదు, రిటైర్ అయిన తరువాత మీకు ఎంత మనీ నెలవారీ ఖర్చుకి కావాలి, మీరు ఎలాంటి లైఫ్ గడపదలుచుకున్నారు, ఆ లైఫ్ గడపడానికి ఎంత కావాలి అనేది క్లియర్గా ఆలోచించుకొని డిసైడ్ చేయండి. సొంత ఇల్లు అంటే ఇండివిజువల్ హౌసా, ఫ్లాటా, ఎంత స్క్వేర్ ఫీట్, ఎన్ని గదులు, అందులో ఎలాంటి ఫర్నిచర్, ఇంత క్లియర్గా మొత్తం ఆలోచించుకొని డిసైడ్ చేసుకోండి. బాగా డబ్బులు కావాలి అంటే క్లియర్గా లేదు కదా. ఇప్పుడు మీరు ఒక బుక్ కావాలి అని ఆర్డర్ పెట్టారనుకోండి, మీకు ఒక బుక్ వస్తుంది రాదు కదా. ఏ బుక్ కావాలో చెబితే వస్తుంది. అలాగే మీకు ఎంత మనీ కావాలో మీరు క్లియర్గా అనుకోకపోతే అంత మనీ మీ దగ్గరికి రాదు. అలాగే ఒక 2000 రూపాయల నోటు మీ చేతిలో ఉంటే ఆ 2000 రూపాయలతో మీరేం చేయబోతున్నారో మీకు క్లియర్గా తెలిసి ఉండాలి. అలాగే 500 రూపాయల నోటు ఇలా మీ దగ్గర ఉన్న డబ్బుకి ఒక ప్రయోజనం కల్పించకపోతే ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిపోతుందో కూడా తెలియకుండా వెళ్ళిపోతుంది. ఉదాహరణకి మీకు ఒక 5000 రూపాయలు ఎక్స్ట్రా వచ్చిందనుకుందాం. ఆ 5000 రూపాయలతో మీరేమేం చేస్తారో ఆలోచించండి. 2000 పెట్టి డ్రెస్, 500 సేవింగ్స్ అకౌంట్లోకి, 1000 రూపాయలతో షూ, 500తో నచ్చిన పుస్తకం, మిగిలిన 1000తో ఫ్రెండ్స్తో కలిసి డిన్నర్. ఇలా మీ దగ్గరకి వచ్చిన 5000లో ప్రతి రూపాయికి మీరు ఒక లక్ష్యాన్ని ఏర్పరుస్తున్నారన్న మాట. థర్డ్ వన్, కృతజ్ఞతగా ఉండడం. కొంతమందిని చూడండి, ప్రొద్దున్న నిద్ర లేచిన దగ్గర నుంచి దేనికో దానికి కంప్లైంట్ చేస్తూనే ఉంటారు. ఈ వెధవ పంపు సరిగ్గా పనిచేయదు, పిల్ల రాక్షసులు అల్లరి ఆపరు, ఆ బాస్ పీకిపాకాన పెడుతున్నాడు, ఈ వానలు పడి చావవు. ఇలా మన చేతిలో ఉన్న దానికి లేని దానికి కూడా కంప్లైంట్ చేస్తూ నా జీవితమంతా ఇంత అనుకుంటూ ఉంటారు. ఇలాంటి నెగిటివ్ వైబ్రేషన్స్ అస్సలు మంచివి కావంటారు నిపుణులు. మీరు రాత్రి ఎంత హాయిగా నిద్రపోగలిగారు, పరిశుభ్రమైన నీరు తాగగలుగుతున్నారు, మీకొక కుటుంబం ఉంది, ఆ కుటుంబంలో అందరూ ఆరోగ్యంగా ఉన్నారు. ఇలా మీకు ఉన్న వాటి గురించి కృతజ్ఞతగా ఫీల్ అయితే ఇలాంటివే ఇంకా ఇంకా మీ వైపు రావడానికి మీరు రెడ్ కార్పెట్ పరుస్తున్నట్లు. అలాగే డబ్బులు బాగా సంపాదించాలంటే కూడా ఇదొక ముఖ్యమైన స్టెప్గా నిపుణులు చెబుతున్నారు. ముందు మీ దగ్గర ఉన్న డబ్బులని మీరు గుర్తించి గౌరవించాలి, అలాగే ఆనందించాలి. ఆ తరువాత మీ దగ్గరికి రాబోయే డబ్బుల విషయంగా మీరు కృతజ్ఞులై ఉండాలి. మీకు కావాల్సింది ఈ విశ్వం మీకు పంపించాలంటే ఈ కృతజ్ఞత అవసరం అంటారు నిపుణులు. ఫోర్త్ వన్, గట్టిగా అనుకోండి. మీరు వాడే పదాలకి ఎంతో శక్తి ఉంది. ఈ పదాల శక్తి వల్ల ఎన్నో అనుకోని మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు పైకి మాట్లాడే ముందు మీరు అనబోయే మాటల్ని జాగ్రత్తగా ఎంచుకోవాలి. మీరు బాగా డబ్బులు రావాలంటే అదే విషయాన్ని ఒక మంత్రంలాగా అనుకోవాలి. వీటినే ఎఫర్మేషన్స్ అంటారు. ఈ ఎఫర్మేషన్స్లో వాడే పదాలని జాగ్రత్తగా ఎంచుకోవాలి. వాక్యం సరిగ్గా ఉండాలి. ఇలా అనుకోవడం వల్ల డబ్బు పట్ల మీకున్న భావాలు మీకు తెలుస్తాయి. వాటిని సరైన దారిలోకి మీరు మళ్లించుకోగలుగుతారు. ఉదాహరణకి ఇక్కడ వచ్చిన ఎఫర్మేషన్స్ చూడండి. ఇది ఒక ఐడియాకి మాత్రమే. మీరు నచ్చిన ఎఫర్మేషన్స్ను మీరు రాసుకోవాలి. నేను బాగా డబ్బులు సంపాదించడానికి అర్హుణ్ణి. నా జీవితంలో ఎప్పుడూ డబ్బులు బాగా ఉంటాయి. నేను ఖర్చు పెట్టిన డబ్బు పదింతలై వెనక్కి వస్తుంది. లాస్ట్ వన్, నా చుట్టూ ఎటు చూసినా డబ్బే ఉంది. ఇలా మీకు నచ్చే పద్ధతిలో మీరు ఎఫర్మేషన్స్ తయారు చేసుకొని వాటిని చెప్పుకుంటూ ఉంటే ఎంతో మంచి ఫలితం ఉంటుంది. అలాగే పొదుపు నిద్ర లేవగానే, పొద్దున్న నిద్ర లేవగానే, రాత్రి నిద్రకి ముందు కారులో ఒక్కరే ఉన్నప్పుడు ఇలా ఈ ఎఫర్మేషన్స్ని పదే పదే రిపీట్ చేస్తూ ఉండడం వల్ల మీ జీవితంలోకి మీరు డబ్బును ఆహ్వానించగలుగుతారు. చివరగా డబ్బు పట్ల మనలో కొన్ని వ్యతిరేక భావాలు ఉండి ఉండవచ్చు. డబ్బులేం చెట్లకి కాయవు, డబ్బులు కావాలంటే ఎంతో కష్టపడాలి, డబ్బులున్న వాళ్ళందరికీ ఆశ ఎక్కువ. ఇలాంటి ఇమేజెస్ని మీ మైండ్లో నుంచి తీసేయాలి. అప్పుడే పైన చెప్పిన పద్ధతులు మీరు హెల్ప్ చేయగలరు.
మీకు హెల్ప్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. Thank you friends.